Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందు వీడియోకి కంటిన్యూస్ వీడియో అనమాట. ముందు అయితే కళ్యాణ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే హేమ వదిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. సో రెండు వీడియోలు కలిపి పెడదాం అనుకున్నాను. సో వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. మీకు కూడా కాస్త చూడటానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అంత లెంత్ ఏంటి అనేసి చెప్పేసి స్కిప్ చేసుకుంటూ పోతారు. సో ఆ విధంగా నాకు ఇష్టం లేదనమాట. కొద్ది కొద్దిగా నీట్గా చూడాలనే ఉద్దేశంతో దీన్ని అయితే 2 పార్ట్స్ చేశాను అనమాట. ఇప్పుడైతే హేమ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. మీరు ఇలానే ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వీడియో కాస్త లేట్ అయినందుకైతే సారీ చెప్పేస్తాను. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడైతే హేమవదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. రా, వచ్చిందానా మళ్ళీ వెళ్ళిపోనా?
నువ్వు వెళ్ళిపోయే.
రావా రావా రా. ఇదేంటి ఎంత?
సరే ఉండు, మీ అమ్మ వెళ్ళిపోతుంది ఇక్కడ ఉండు.
బాయ్ బాయ్ ఉంటావా?
ఉండు, ఓకేనా?
బాయ్ బాయ్ చెయ్యు, బాయ్
బాయ్ అయిపోయిందని
రా. లేట్ అయిపోయింది. అబ్బా ఎంత బాగా. ఆమె పుష్ప చెప్పు, పుష్ప తగ్గేదేలేను,
నాన్న తగ్గేదిలేను, తగ్గేదిలే చెయ్యి, తగ్గేదిలే చేయరా.
తగ్గేదే చెయ్యు. సో ఫ్రెండ్స్, వీళ్ళూరు అనమాట. ఇది వెళ్ళిపోతుంది, ఉండమంటే ఉండట్లేదు.
మా అమ్మలూరే.
సో అమ్మలూరు.
Bye friends.
Bye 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 చేసి,
వాళ్ళూరే
మా ఊరు కూడా ఇదే.
బాయ్ చేసి,
Bye friend,
వాళ్ళూరే.
బాయ్ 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 చేసేసా, Bye.
bye.
ఇప్పుడైతే స్టార్ట్ అవుతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఫైనలీ అయితే వీక్స్ ఐడీస్ అండ్ వ్లాగ్స్ హేమవదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సడన్ సర్ప్రైజ్ చెప్పాను గల. అమ్మా వీక్స్ చూడండి ఎంత బాగా రెడీ అయిందో.
అమ్మ నువ్వేంట్రా ఎదుగున్నా బాగున్నావురా అయ్యా.
హేమవదిన ఏం చేస్తుందో. ఉన్ని ఉన్నిలే పూజ చేస్తుంది. పూజ వీళ్ళైతే పూజలో ఉన్నారనమాట, పూజ చేస్తున్నారు. హాయ్ బాగున్నాము. వీళ్ళైతే పూజ బాగున్నాము. వీళ్ళు పూజలో ఉన్నారనమాట ప్రస్తుతానికైతే.
దిగమ్మా దిగాను దిగరా.
మేము వచ్చామన్నమాట, పూజలో ఉన్నారు వదిన వాళ్ళు, పూజ చేస్తూ ఉన్నారు. వీడికి వచ్చేసింది.
విక్కికి రెడీ చేయడం దానికి లేదు, అది చూడు ఎలా రెడీ చేసినారు.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు ఇవన్నీ?
పద పద తల పెట్టండి.
అక్కిచ్చిందా?
అయితే ఒకసారి వరకే అంత మళ్ళీ ఉండాలి ఒకసారి దండ పెట్టేసి.
సరే. ఎవరిచ్చారు? నువ్వు చెప్పినప్పుడు పెట్టింది. వస్తాను.
హాయ్ అను.
హాయ్ చెప్పంట మా అమ్మ.
హాయ్ అను. హాయ్. నువ్వు పెట్టాక ఇది పెడతాలే ఈ వీడియో. నేను పెట్టినాడు చాలా రోజులు అయిపోద్దిలే. ఇటు ఒకసారి హాయ్ చెప్పేసే. హాయ్ హాయ్ చెప్పేసే వదినా.
హాయ్ రాజేష్.
నాకు హాయ్ చెప్పేసే నువ్వు నా వీడియోకి. వదినా, హా వదినా, నా వీడియోకి హాయ్ చెప్పేసే నువ్వు.
Hi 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 Sravanthi.
JG మొక్క జేజీ జేజీ.
చక్కగా బెడ్ మీద కూర్చో వెళ్ళాలి అక్కడ.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఆల్రెడీ మీరు హేమదిన ఛానల్లో చూసుంటారండి. సో నేనైతే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎడిటింగ్ చాలా లేట్ అయిపోవడం వల్ల వీడియో లేట్ అయిపోయింది. సో ఆ విధంగా హేమదిన అయితే పిక్స్ అయితే తీసుకుంటూ ఉందనమాట. స్టిక్ చాలా బాగుందనమాట. నెక్స్ట్ ఇలా అయితే మనకు ఒకరు తీయాలి అనే ఆలోచన లేకుండా మనకు మనమే ఎవరు లేకపోయినా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది.
ఇంకా తీసుకుంటున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మన ఫొటోస్ అయితే ఫస్ట్ అయితే పూజ మంచిగా చేసుకుంటాము, తర్వాత ఇంకా ఫొటోస్ స్టిల్స్ అనమాట.
అదే
ఇదేంటి ఫోటో
మొత్తానికైతే First time అనమాట నేను వీళ్ళ ఇంటికి రావటం. కళ్యాణ్ వదినాల ఇంటికి ఇక్కడికి ఫస్ట్ టైమే రావటం. ఇల్లు కూడా చాలా బాగుంది.
బాగుందా?
కబోర్డ్స్ వర్క్ అంతా బాగుంది. చక్కగా అక్కడికి ఎక్కుతుంది దిగుతుంది అనమాట. ఇక్కడ బయట చల్లగా ఉంది, అందరం ఎలా కూర్చున్నాం. నువ్వు తీసుకో, నీ దగ్గర ఉంది కదా.
సగం తగ్గిపోతుంది.
చూడండి, సెలబ్రిటీని కలిసాను అనమాట. వాళ్ళకి ఈ సెలబ్రిటీ ఫోటో తీస్తుంది. హాయ్ చెప్పండి మీరు బ్రదరు, హాయ్ చెప్పండి.
నేను
హాయ్.
హాయ్.
గులాబ్ జాములు ఇచ్చాను.
కళ్యాణి ధనంజయ సాయి వీళ్ళందరూ ఉన్నారు.
అది పిలుస్తానండు.
ప్రశాంత్.
ధనంజయ్.
పులిహోర, కూర, పాయసం, రెండు కూరలు.
కొంచెం తగ్గేస్తారా?
ఉండి తినేస్తుంది నాకు అలాగే వద్ది.
ఎత్తుకుంటా కదా, ఎత్తుకుంటే అయితే తిను.
నాకు కొంచెం తీసివా తర్వాత.
ఇక్కడ ఆకు ఖాళీ ఉంది నాన్న మజ్జిగ.
రా, రా.
రా నానమ్మ.
మూడు
ధనంజయ్ కూర్చుంటువా?
ఓ నోట్లు ఎట్టేస్తాను చూడండి.
పులిహోర పులుపు లేదు.
ఏం లైన్లా?
కొంచెం.
ఉప్పు సరిపోతుంది కదా?
ఉప్పు కాదమ్మా, ఉంటే తక్కువ కనిపిస్తుంది.
నిమ్మకాయ ఉందా?
నిమ్మకాయ ఉందమ్మా, నిమ్మకాయ ఉందా?
అంత కొంచెం.
ఎక్కువ పొలైనా తినలేము. సో ఫ్రెండ్స్, పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. వెరైటీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. నేనైతే వంకాయ కూర 3 సార్లు వేసుకున్నాను. ఎవరు వండారని కూడా అడిగాను. చాలా బాగున్నాయి. మష్రూమ్ కర్రీ, పులిహోర, పాయసం అన్ని చాలా బాగున్నాయి. పూజ కూడా చాలా బాగా చేశారు. నాకైతే లక్ ఉందనే చెప్పుకోవాలి. ఇయర్కి ఒకసారి చేస్తారంట. నేను పూజకి కూడా అందిపోయిన ప్రసాదం కూడా నాకు అందింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కరెక్ట్ టైంకి వచ్చానని అనిపించింది. I'm so happy అనమాట.
దేవుడు భోజనం
నువ్వు కూడా ఏదో ఒకటి మాట్లాడు.
నాకు ఓపిక లేకపోతుంది.
ఫుల్ పాపం అలిసిపోయింది, అదే అవ్వట్లేదు అనమాట.
వండి వండి వండి.
బాగున్నాయి అన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, హేమవదిన చేసిందట, ఎంత బాగా చేసింది. అనికన్నా ఇది బాగుంది, దువ్వెన స్టాండ్.
చాలా ఉన్నాయి అలాంటివి.
సో ఫ్రెండ్స్, వీళ్ళైతే నాకు అస్సలు వెళ్ళలేముకుంటారు,
అదే బయలుదేరారు,
ఈ టైం అప్పుడు ఎందుకనేసి
దిగబెట్టరంట.
బయలుదేరారు, ఇగో బయలుదేరారు, ఇప్పుడే వస్తాను.
8:30 అయింది. డ్రాప్ చేసిందంటే డ్రాప్ చేయట్లేదు అనమాట.
వస్తాను,
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు బయలుదేరిపోతాను, ఉండడం లేదు.
సరే సరే వస్తాను, ఇగో బయలుదేరారు.
సో ప్రస్తుతానికైతే ఈరోజు వీడియో ఇది ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను.
సరే.
మీరు కొద్దిగా మాట్లాడి.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇదిగో మామయ్య ఫోన్ చేసి. సో ఇంక ఇదిగోండి, ఉండమంటే ఉండట్లేదు, మరి ఏం చేయమంటారు? పట్టుకోమన్నా కూడా వదిలి
లేదు, అభిమానంతో కట్టేస్తాను నాకు మాత్రం నేను.
గట్టిగా
అంటే అది కాకపోయినా పాప కదా, అందుకనేసి ఈ టైం ఇప్పుడు వద్దన్నాం, కానీ ఇంకా వెళ్ళాలనేసి అన్నది, అందుకనేసి.
వినట్లేదు.
వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే please like, share, subscribe.
సరే, Subscribe. Bye bye.
Bye bye.
Bye bye.
మనం బాయ్ చెప్పేది మరి.
Bye bye. నువ్వు పండు పండు వెళ్తున్నాడా?
Bye bye.
చీకటిగా ఉంది.
బాయ్. చీకటిగా ఉందా?
నాన్న దొగ్గ పెట్టేసి మళ్ళీ వస్తాడమ్మా. నువ్వు బయలుదేరాలి, అర్థం కదా ఎలాగా.
ఫైనల్ అయితే మేము వెళ్తున్నాము. వదిన వాళ్ళకి బాయ్ చేసేస్తున్నాం. బాయ్ చేసారా చిట్టి? బాయ్ బాయ్. పదండి, బాయ్.
బాయ్ గాయ్.
ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గిరి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. నేను చిన్న పాప నైట్ అక్కడ ఉండి, ఇది మార్నింగ్ అండి, మార్నింగ్ సండే అనమాట. ఇంకా మార్నింగే లేచి ఇంకా టిఫిన్ చేసేసి రెడీ అయితే అయిపోయాము. ఇంకైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. మా ఫ్రెండ్కి ఒకసారి కలిసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. తన బాబాయ్ చక్క బుద్ధికి రాసుకుంటాడు. పద
ఓ నాయన,
పద.
గంగిరెద్దులా తయారైందిరా బాబు.
ఎవరు? సో ఫ్రెండ్స్, వీళ్ళైతే పెళ్ళికి రెడీ అయ్యారనమాట.
తొందరగా తెల్లగా.
కొడుకు పెళ్ళికి. చూడండి, బ్యూటీషియన్ అనమాట, అందుకే ఇలా రెడీ అయింది.
పదండి.
చేసావా? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. నేను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా అంటే వెళ్ళనివ్వలేదు, మా ఫ్రెండ్ ఉంచేసింది అనమాట. చూడండి ఎన్ని వెరైటీలు పెట్టారు, ఫిష్, పాపడు, పప్పు, మష్రూమ్ కర్రీ, ఇన్ని ఫుల్ ఉన్నాయి ఇన్ని ఐటమ్స్. చూడండి ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ అయితే నాతో తినడానికి లేదు, భోజనం ఫంక్షన్కి వెళ్ళింది అనమాట. తను వచ్చేస్తుంది ఇంకా. ఇప్పుడే యశ్విత పడుకొని అయితే లేచింది అనమాట. ఇంకా నేను లంచ్ అయితే చేసేసి పిల్లలతో కొన్ని రీల్స్ అయితే దిగాలి. ఏంటి కావాలి నీకు? హాయ్ చెప్పు పట్టు వీడియోకి, హాయ్ చెప్పు. హాయ్. నువ్వు కూడా చెప్పు నాన్న నిత్య హాయ్. హాయ్. అలా వీడియోకి హాయ్ చెప్పు అక్కడ. దా ఇటు చూపించు నాన్న. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. నేను ఇంటర్లో ఎలా ఉన్నాను అన్నది అయితే ఈ వీడియోలో ఉందన్నమాట. ఎందుకంటే మా ఫ్రెండ్కి ఇంటర్లోనే మ్యారేజ్ అయిపోయిందండి, వాళ్ళ మాయకి అనమాట. సో మేమైతే మ్యారేజ్కి అందరికీ వచ్చాము ఇంటర్లో ఉండేటప్పుడు అనమాట. అప్పుడప్పుడే 10th complete అయ్యి ఇంటర్కి వచ్చాం కదా ఆ టైంలో అనమాట. చూసారు కదా ఎలా ఉన్నాను, ఎంత అమాయకంగా.
ఎలాగున్నావు?
ఒకప్పుడు బాగుంది, నేను బుక్ అయితే.
అప్పుడు
నేను ఆ వీడియో చూసి నన్ను నేను చూసుకొని చాలా అయితే నవ్వాను అనమాట. సో మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఉన్నారనమాట, ఇంటర్ క్లాస్మేట్స్ అండి. సో అది అయితే లైట్గా అయితే వీడియో తీశాను. వెనక సాంగ్స్ వస్తున్నాయని చెప్పేసి ఆ వీడియో క్లిప్ తీసుకొని నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. అంతా మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళినట్టు మొత్తం అయితే గుర్తొచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. సో అక్కడ ఈవినింగ్ స్టే చేసేసి ఈవినింగ్ అయితే వెళ్ళిపోయానండి ఇంటికైతే. కంతులే ఆపడానికి పొయ్యి ఎట్టింది మా వదిన, పొయ్యి సెట్ చేసింది, అందరు కర్రలాడుతుంది. మా చిట్టేమో కూకొని చూస్తుంది, కూకొని చూస్తాను వీళ్ళిద్దరు.
మా చిట్టి కూకుంది.
పొయ్యి ఆరిపోతుంది చూడు, అగ్గ ఆరిపోతుంది. కిరసన వేసి వెలిగించినవా మరి ఎలా కొలుతాయి కర్రలు?
ఎక్కడిది అవి ఎత్తుకుపోతాయిలే, చాలా తక్కువలు ఉన్నాయి కదా.
తేనె తేనె
లాక్కుంటావా?
రా చిట్టి రా, తేనె తెచ్చినాడు మనిషి. తేనె
మంచి చేసలేవు.
ఫోటో తీస్తాను చూడు నువ్వు తేనికి.
నీ తేనెకి తెస్తాను, పెడతాను వీడియో.
గ్రామ సాయి భక్తులకు సాయి బంధువులందరూ కూడా తెలియజేయండి ఏమనగా, మీ ఊర్లో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా వారి నూతన మందిర కార్యక్రమంలో భాగంగా పాలరాతి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా బాబా వారి ఊరేగింపు కార్యక్రమం.
సండే ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే సాయిరామ్ని ఊరేగిస్తున్నారనమాట. సాయిరామ్ మందిరం కడుతున్నారండి. మా నాన్నమ్మ అండి, మా సొంత నాన్నమ్మ ఉండేటప్పుడు అక్కడనమాట చిన్న సాయిరామ్ ఫోటో పెట్టి పూజలు అవన్నీ చేసేదనమాట. తర్వాత మా పెదనాన్న వీళ్ళ చనిపోయాక అనమాట ఎప్పటి నుంచి ఈ సంకల్పం ఉండిపోయిందని చెప్పేసి మా నాన్న వాళ్ళు 6 మెంబర్స్ అనమాట. అందులో ఒక పెదనాన్న అయితే ఈ గుడికి స్టార్ట్ చేశారండి. అందరం కూడా అమౌంట్ అయితే పెట్టామన్నమాట. మన వాళ్ళు అందరూ అయితే అమౌంట్ ఇచ్చారు. ఆ విధంగా అయితే గుడి ప్రతిష్ఠ చేస్తున్నారు. సో ఆ విధంగా దేవుడిని ఊరేగిస్తున్నారు అనమాట. సో ఆ విధంగా చిన్న క్లిప్ అయితే తీశానమాట. విగ్రహ ప్రతిష్టకి అయితే మిస్ అయ్యానమాట. సో ఆ విధంగా చూసారు కదా చాలా మంది అనమాట. 3 రోజులు కూడా ఆ మాలలో ఉన్నారండి అందరూ కూడా. సాయిరాం మాల వేసేసి ప్రతిష్ట కానీ పూజలు నెక్స్ట్ హోమాలు అన్నీ చేశారనమాట. చాలా బాగా. మా అమ్మ వాళ్ళ ఊర్లో నాన్నమ్మ అండి, మా నాన్న వాళ్ళ అమ్మ తరపున అయితే గుడి అయితే ప్రారంభించారనమాట. చాలా బాగుందనమాట. పాలరాతి విగ్రహం తెచ్చి కూడా ప్రతిష్ఠ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు బయలుదేరిపోతాను, ఉండడం లేదు.
సరే సరే వస్తాను, బయలుదేరారు.
సో ప్రస్తుతానికైతే ఈరోజు వీడియో ఇది ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను.
సరే
మేము కొద్దిగా మాట్లాడి
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇదిగో మామయ్య ఫోన్ చేసి. సో ఇంక ఇదిగోండి, ఉండమంటే ఉండట్లేదు, మరి ఏం చేయమంటారు? పట్టుకోమన్నా కూడా వదిలి
లేదు, అభిమానంతో కట్టేస్తాను నాకు మాత్రం నేను
గట్టిగా
అంటే అది కాకపోయినా పాప కదా, అందుకనేసి ఈ టైం ఇప్పుడు వద్దన్నాం, కానీ ఇంకా వెళ్ళాలనేసి అన్నది, అందుకనేసి.
వినట్లేదు.
వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకోండి. నచ్చితే please like, share, subscribe.
Channel subscribe. Bye bye.
Bye bye.
Bye bye.
మనం.